వరంగల్ పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ నిర్వహణకు సంబంధించి హనుమకొండ జిల్లా పరిధిలో పోలింగ్ సిబ్బందికి ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ కేంద్రాలను వరంగల్ ఏన్మాల వ్యవసాయ మార్కెట్ యార్డులో పోలింగ్ సిబ్బందికి ఏర్పాటు చేయగా వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ జనరల్ అబ్జర్వర్ బండారి స్వాగత్ ఆదివారం పరిశీలించారు. హనుమ పోలింగ్ అధికారులకు, సిబ్బందికి డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ కేంద్రాల వద్ద కల్పించిన సౌకర్యాల గురించి ఏఆర్ఓలు డాక్టర్ కె నారాయణ, వెంకటేష్లను జనరల్ అబ్జర్వర్ అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల సిబ్బంది కోసం ఏర్పాటు చేసిన భోజన సదుపాయాలను పరిశీలించారు. పోలింగ్ సిబ్బంది కోసం ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ కేంద్రాల వద్ద ఏర్పాట్లు బాగుండడం జనరల్ అబ్జర్వర్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అట్లనే ఐదు నిమిషాలు నడవండి అట్లనే.
Twenty five.